హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అపూర్వ అరేంజ్ చేసిన మనిషి వచ్చి, మేడం మీరు చెప్పినట్టుగానే అంతా అరేంజ్ చేశాను మేడం, ఫ్యాన్ స్విచ్ వేయగానే ఫ్యాన్ పైనుండి కింద పడిపోతుంది అని అతను చెప్పగానే, నువ్వు రెడీగా ఉండు, గగన్ గాడు ఆ ఫ్యాన్ కిందికి రాగానే స్విచ్ వేసేయి, దెబ్బకి చచ్చి ఊరుకుంటాడు, వెళ్ళు అని చెప్పేసి అపూర్వ అంటుంది. తర్వాతేమో అపూర్వ ఆ ఫ్యాన్ కిందనే చైర్ వేసుకొని కూర్చొని అలా ఫ్యాన్ని ఒకసారి చెక్ చేసి ఇక నక్షత్రాన్ని పక్కకు తీసుకువెళ్ళి, మీ గగన్ బావ ఈ డ్యాన్స్ అకాడమీ ఓపెనింగ్ చెయ్యొద్దు, నేనే ఛాలెంజ్లో గెలవాలి అనుకుంటున్నావా అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటే, why not mummy, అలా అయితేనే కదా భూమిని బావ అసహించుకుంటాడు అని చెప్పి నక్షత్ర అంటుంది. దాంతో అపూర్వ అయితే, అయితే నువ్వు ఒక పని చేయాలి, అదిగో అక్కడ సింగిల్గా కనిపిస్తున్న చైర్ ఉంది కదా, ఆ చైర్లోనే మీ బావ కూర్చునేలాగా చేయాలి అని చెప్పి అపూర్వ చెప్పగానే, ఎందుకు మమ్మీ అని చెప్పేసి నక్షత్ర అడుగుతుంది. నువ్వు అలా చెయ్యి నీకే తెలుస్తుంది అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, బావ అక్కడున్న చైర్లో కూర్చోవడానికి డ్యాన్స్ అకాడమీ ఓపెనింగ్ చేయకపోవడానికి లింక్ ఏంటో నాకు అర్థం కావడం లేదు అని చెప్పి నక్షత్ర అడుగుతుంది. కారణాలు చెప్తావేంటి నక్షత్ర, నువ్వు కూడా తిరిగి ఏదో కారణాలు చెప్పి తప్పించుకోవడానికే చేయను అని చెప్పచ్చు కదా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, మమ్మీ నువ్వు నా యుగోని హర్ట్ చేస్తున్నావు, ఇప్పుడేంటి గగన్ బావని ఆ చైర్లో కూర్చోబెట్టాలి అంతే కదా అని చెప్పి నక్షత్ర అడగగానే, వద్దులే నీ చేత కాదు అని చెప్పి అపూర్వ అంటుంది. దాంతో నక్షత్ర అయితే, బావంటే నాకు ఎంత ఇష్టమో బావకి నేనంటే అంత కష్టము, నేను దగ్గరికి వెళ్తే నన్ను పురుగును చూసినట్టు చూసి అలా పక్కకు జరుగుతూనే ఉంటాడు, అలా పక్కకు జరిపి జరిపి బావని ఆ చైర్లో కూర్చోబెడతాను, ప్రతిదీ నాకు కూడా చేతనవుతుంది అని నువ్వు ఒప్పుకోవడానికి రెడీగా ఉండు మమ్మీ అని చెప్పేసి ఇక నక్షత్ర అయితే పిల్లలతో మాట్లాడుతున్న గగన్ దగ్గరికి వెళ్ళి, బావా నేను శివాతో మాట్లాడాను, తన గురించి నాకు చెప్పాడు బావా, ఒక అనాథని చేరదీసి నువ్వు చదివిస్తున్నావు అంటే నువ్వెంత గ్రేట్ బావా, అందుకే బావా నువ్వంటే నేను పడిచేస్తాను అని చెప్పి నక్షత్ర అంటుంటే, షడప్ నక్షత్ర, నీకు పెళ్ళైపోయింది, ఇప్పుడు నువ్వు నా తమ్ముడి భార్యవి అని చెప్పేసి గగన్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. తర్వాతేమో ఇక గగన్ అయితే అపూర్వ కూర్చోబెట్టాలి అనుకున్న చైర్ దగ్గరికి వెళ్ళి ఇక ఆ చైర్లో కూర్చొని చెర్రీకి ఫోన్ చేసి, రే చెర్రీ నువ్వు కాస్త నక్షత్రకి చెప్పరా, తను చాలా ఆక్వర్డ్గా బిహేవ్ చేస్తుంది, తనని కంట్రోల్లో పెట్టరా అని చెప్పేసి ఇక గగను అలా చెర్రీతో ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. ఇక అపూర్వ అయితే గగను ఆ చైర్లో కూర్చోవడం చూసి ఫ్యాన్ స్విచ్ ఆన్ చేయమని చెప్పి తను అరేంజ్ చేసిన మనిషికి చెప్పేస్తుంది. ఇక దాంతో అతను ఫ్యాన్ అరేంజ్ చేస్తాడు. ఇక భూమి అయితే అలా ఇంకొక వ్యక్తితో మాట్లాడుతూ గగను కూర్చున్న చైర్ వైపు చూస్తుంది. ఇక అప్పుడే అనుకోకుండా భూమికి పైనుండి కింద పడుతున్న ఫ్యాన్ కనపడడంతో ఇక భూమి అయితే బావా అని చెప్పేసి ఇక పరిగెత్తుకుంటూ వచ్చి గగన్ని పక్కకు లాగేస్తుంది. దాంతో ఇద్దరు కూడా ఒకరి మీద ఒకరు పడిపోతారు. ఇక ఇదంతా చూసి ఉదయ్ అయితే ఎంతో కోపంగా రగిలిపోతూ ఉంటాడు. తర్వాతేమో గగను, నువ్వు నా లైఫ్ని సేవ్ చేసినందుకు thank you అని చెప్పేసి గగన్ thanks చెప్తుంటే, అదేంటి బావా అలా అంటావు, thanks చెప్పడానికి నేనేమైనా పరాయిదన్నా అని చెప్పేసి భూమి అంటుంది.
మన అనుకున్న వాళ్ళకి నేను ఎప్పటికీ థ్యాంక్స్ చెప్పను, పరాయి వాళ్ళు అనుకున్నప్పుడే థ్యాంక్స్ చెప్తాను, thank you భూమి అని చెప్పేసి గగన్ అక్కడ నుండి వెళ్ళిపోతాడు. తర్వాతేమో ఇక ఇదంతా చూసి అపూర్వ నక్షత్ర ఇద్దరు కూడా కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఇక నక్షత్ర అయితే అపూర్వని పక్కకు తీసుకెళ్ళి, ఒకప్పుడు యుద్ధ ఖైదీల్ని పట్టుకుని తమ సమాధుల్ని తమతోనే తవ్వించేవారంట, ఇప్పుడు నువ్వు చేసిన పని కూడా అలాగే ఉంది. గగన్ బావ నా ప్రాణమని నీకు తెలుసు, ఆ ప్రాణాలు పోగొట్టడానికి నన్నే పావుగా వాడుకుంటావా అని చెప్పేసి నక్షత్ర అపూర్వని అడుగుతూ ఉంటే, ఫ్యాను పైన పడగానే ప్రాణం పోతుందా నక్షత్ర అని చెప్పి అపూర్వ అంటుంది. అయితే నువ్వు కూర్చో మమ్మీ, నేను ఆ ఫ్యాన్ని తీసి తల మీద వేస్తాను, ప్రాణం పోతుందో లేదో చూద్దాం అని చెప్పేసి నక్షత్ర అంటూ ఉంటే, సరే అయితే నేను దానికి రెడీ రా అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే, మమ్మీ పిచ్చి పిచ్చిగా మాట్లాడుకు అని చెప్పేసి నక్షత్ర అంటుంది. పిచ్చి పిచ్చిగా కాదే, నేను ప్రాక్టికల్గా మాట్లాడుతున్నాను. నువ్వు ఫ్యాన్ నా తలపైన వేయగానే నాకు ప్రాణం పోయినంత పని అయిపోతుంది, ఆ తర్వాత నన్ను హాస్పిటల్కి తీసుకెళ్తావు, అయ్యయ్యో నా వల్లే మా మమ్మీకి ఈ పరిస్థితి వచ్చింది కదా అని ఏడుస్తావు, నన్ను క్షమించు మమ్మీ అని చెప్పి పశ్చాత్తాపంతో బాధపడతావు, అవును కదా అని చెప్పేసి అపూర్వ అడుగుతుంటే అవును మమ్మీ అని చెప్పి నక్షత్ర అంటుంది. అదేని పిచ్చి పిల్ల, గగన్ గారిని హాస్పిటల్లో పడేలా చేయడమే నా ప్రయత్నం, అప్పుడు నువ్వు అయ్యో బావా నా వల్లే నీకు ఈ పరిస్థితి వచ్చింది అని ఆ గగన్ చుట్టూ ఏడ్చుకుంటూ తిరుగుతావు. మనలో ఉన్న ప్రేమ ఆనందంలో ఉన్నప్పుడు కంటే బాధలో ఉన్నప్పుడే, మనం బాధపడుతూ ఏడుస్తూ ఉన్నప్పుడే బాగా అర్థమవుతుంది ఆ ప్రేమ. అలా నీ ప్రేమ కూడా గగన్కి అర్థం అవ్వాలని చెప్పి నేను ఇలా ప్లాన్ చేశాను, ముందే చెప్తే నువ్వు ఒప్పుకోవు కదా, అందుకే నీకు చెప్పలేదు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, అంటే గగన్ బాబా ప్రేమ నేను గెలుచుకోవడానికి ఇదంతా నువ్వు చేసావా అని చెప్పి నక్షత్ర అడుగుతూ ఉంటే, అవును నక్షత్ర, నువ్వు గగన్ మనసు గెలుచుకోవడానికి నేను ఈ ప్లాన్ చేశాను అని చెప్పి అపూర్వ అంటుంది. అయినా ముందు ఆ చెర్రీ గాన్ని వదిలించుకోవాలి కదా మమ్మీ అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటే, చూడు నేను వేసిన ప్లాన్ పర్ఫెక్ట్గా అమలైపోయి ఉంటే కన్నా ఒకవైపు నువ్వు గగన్ మనసు గెలుచుకునేదానివి, ఇంకొక వైపు నేను ఆ భూమిని గగన్కి దూరం చేసేదాన్ని, ప్యారలల్గా ఈ చెర్రిగాన్ని కూడా దూరం చేసేవాడిని అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే, మమ్మీ నా ప్రేమ గురించి నువ్వు బాగానే ఆలోచించావు, కానీ ఇంకొకసారి ఇలాంటి పని చేయొద్దు, అవసరమైతే నువ్వు నా లైఫ్ని రిస్క్లో చెయ్యి, అంతేకాని నువ్వు ఇలా బావని టచ్ చేయొద్దు అని చెప్పేసి నక్షత్ర అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తర్వాతేమో కృష్ణప్రసాద్ శారదా శారదా అని చెప్పి అలా ఇంట్లోకి రాగానే ఇక శారద అయితే మళ్ళీ ఎందుకు వచ్చారండి, మన ఇద్దరం కలుసుకోకూడదు మాట్లాడుకోకూడదు అని ఆ శరత్చంద్ర గారు కండిషన్ పెట్టారు కదా అని చెప్పేసి శారద అడుగుతుంటే, చూడు శారద, నేను ఇప్పుడు వచ్చింది వాళ్ళ కండిషన్ల గురించి మాట్లాడడానికి కాదు, మన భవిష్యత్తు గురించి మాట్లాడడం కోసం అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఇక అప్పుడే అపూర్వ అరేంజ్ చేసిన రౌడీలు గగన్ వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చి అపూర్వకి ఫోన్ చేసి, మేడం ఇప్పుడు మీరు చెప్పిన అడ్రస్కి వచ్చాము అని చెప్పి ఆ రౌడీలు అంటూ ఉంటే, ఇప్పుడు ఆ ఇంట్లో శారద ఒకటే ఉంది, గట్టిగా నోరెత్తకుండా ఇంకెవరికి ఫోన్ చేయకుండా ముందు దానికి నాలుగు తగిలించేసి పక్కన పడేయండి, ఆ తర్వాత ఆ బొమ్మని, అదే నేను మీకు వాట్సాప్లో పంపించాను కదా ఆ బొమ్మని ఇల్లంతా జల్లెడ పట్టైనా సరే తీసుకురండి అని చెప్పి అపూర్వ అంటుంది. అలాగే మేడం అని చెప్పేసి ఆ రౌడీలు ఫోన్ పెట్టేస్తారు. తర్వాత ఏమో శారద, ఇంకెక్కడ భవిష్యత్ అండి, నా గగన్ని చేత పట్టుకుని పూరిని సంకనెత్తుకుని మీతో నడుస్తున్నప్పుడు నా భవిష్యత్తు ఉండేది. ఆ ఆశ ఆలోచన అనేది అప్పుడు ఉండేవి. ఇప్పుడు మాత్రం అది గతం, గతించిపోయిన గతం గురించి ఇప్పుడేం మాట్లాడుకుంటాం అని చెప్పి శారద కృష్ణప్రసాద్ని అడుగుతుంటే, శారద ఎన్నిసార్లు నేను చేసిన తప్పు గురించి గుర్తు చేస్తూనే ఉంటావు, ఒప్పుకుంటున్నాను కదా నేను తప్పు చేశాను అని, ఆ తప్పుని సరిదిద్దుకునే అవకాశం ఇవ్వమంటున్నాను శారద అని చెప్పి కృష్ణప్రసాద్ శారదతో మాట్లాడుతూ ఉంటే ఇక అప్పుడే రౌడీలు లోపలికి రావడం చూసి, రై ఎవర్రా మీరు అని చెప్పి కృష్ణప్రసాద్ అడగగానే, మేమెవరో నీకెందుకులే కానీ మేము ఒక్కరిని కొట్టడానికే వచ్చాము, కానీ ఇప్పుడు నిన్ను ఇక్కడ చూశాక ఇద్దరిని కొట్టాలనిపిస్తుంది అని చెప్పేసి ఇక ఆ రౌడీలు అయితే కృష్ణప్రసాద్ని కొట్టి శారదని బలవంతంగా పట్టుకొని కొడుతూ ఉంటారు. ఇక దాంతో కృష్ణప్రసాద్ వాళ్ళ మీదికి విజృంభించుకుని మరి ఆ రౌడీల్ని కొడుతూ ఉంటే ఇక ఒక రౌడీ అయితే శారదని తోసేయగానే ఇక తన తలకి దెబ్బ తాకి రక్తం వస్తూ ఉంటుంది. దాంతో కృష్ణప్రసాద్ రౌడీలను చితక్కొట్టి వాళ్ళు అక్కడి నుండి పారిపోయేలా చేసి, శారద నీకేం కాలేదు కదా, లే శారద అని చెప్పేసి ఇక శారదని పైకి లేపుతూ ఉంటే, చూడండి నాకేం కాలేదు, అసలు మీరు ఇంటికి వచ్చి ఉంటే కన్నా నాకు ఈ గాయం కూడా అయ్యుండేది కాదు, ఇంకా మీకు అర్థం కాలేదా, ఆ రౌడీలని ఆ శరత్చంద్ర గారే పంపించారు, మీ కళ్ళ ముందే నా ప్రాణం తీయమని పంపించుంటారు, నా అదృష్టం బాగుండి మీరు వాళ్ళని కొట్టారు, వాళ్ళు పారిపోయారు, లేకపోతే నా పిల్లల భవిష్యత్తు ఏమైపోయిండేది, ఏ మాత్రం తేడా జరిగినా సరే వాళ్ళ చేతిలో చచ్చుండేదాన్ని అని చెప్పేసి శారద కోపంగా అంటుంటే, ప్లీజ్ శారద అలా మాట్లాడద్దు అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. నేను ఇంకొకసారి ఇలా మాట్లాడకూడదు అంటే మళ్ళీ మీరు ఈ ఇంటికి రాకూడదు, పోండి వెళ్ళిపోండి అని చెప్పేసి ఇక శారద అయితే కృష్ణప్రసాద్ని ఇంట్లో నుండి గెంటేస్తుంది. తర్వాత ఏమో, హలో కంగ్రాచులేషన్స్ భూమి, నేను చంపాలి అనుకున్న గగన్ని నువ్వు బ్రతికించుకున్నావు అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే, ఒక చిన్న ఛాలెంజ్ గెలవడం కోసం ఒక మనిషి ప్రాణం తీయడానికి కూడా నువ్వు వెనకాడవా, అసలు నువ్వు మనిషివా అని చెప్పేసి భూమి అడుగుతూ ఉంటే, అఫ్కోర్స్ నేను మనిషినే భూమి, అందరు మనుషుల్లాగే నాకు కూడా అహంకారం ఉంటుంది, ఆ అహంకారం కోసం అర్ధ రూపాయి కోసం కూడా చంపేసే సందర్భాలు ఉంటాయి, ఆ అహంకారం తృప్తి పడ్డం కోసమే చంపుతాను కానీ ఆ అర్ధ రూపాయి కోసం కాదు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, నేను కూడా నీలాగా ఆలోచించింటే కన్నా నువ్వు చనిపోయి ఇప్పటికీ చాలా రోజులు అయ్యుండేది, నేను కూడా మనిషినే, కానీ నువ్వు ఒకటి గుర్తుపెట్టుకో, మళ్ళీ నువ్వు గగన్ బావకి హాని తలపెట్టాలి అని చూసావనుకో నీలాగే నేను కూడా ఆలోచించడం మొదలు పెడతాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. మధ్యలో నుంచి ఆలోచించకూడదు భూమి, అదే మన బ్లడ్లోనే ఉండాలి, నాలాగా నువ్వు ఆలోచించడం మొదలుపెట్టినా కూడా చంపేంత వరకు వచ్చేసరికి నీ చేతులు రావు, అదే నా చేతులు అయితే కనుక చంపుతున్నప్పుడు ఆ ఆనందాన్ని అనుభవిస్తాయి, అదే నీకు నాకు ఉన్న తేడా. ఎనీహౌ ఛాలెంజ్ కోసం చంపేస్తాను అనే భయం నీలో మొదలైంది కదా, దాన్ని నువ్వు అలాగే మెయింటైన్ చేయి, అప్పుడే నీ గగన్ బావ బ్రతికిపోతాడు అని చెప్పేసి ఇక అపూర్వ అయితే భూమికి వార్నింగ్ ఇచ్చి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. అయితే దూరంగా నుండి ఇదంతా చూసిన చెర్రీ అయితే భూమి దగ్గరకు వచ్చి, ఏంటి భూమి ఏమంటుంది మా అత్తయ్య, మా అన్నయ్యని చంపాలి అని చూసింది తను కాదు అని బుకాయిస్తుందా, ఫ్యాన్ పడిపోవడం యాక్సిడెంటల్గా జరిగింది అని అంటుందా అని చెప్పి చెర్రీ అడుగుతూ ఉంటే, అలా అయితే అది మీ అత్తయ్య ఎందుకు అవుతుంది చెర్రీ, మీ అన్నయ్య ప్రాణం కాపాడుకోవడం కోసం ఛాలెంజ్లో నన్ను ఓడిపోమంటుంది, అని చెప్పి భూమి అంటూ ఉంటే, సమస్య లేదు భూమి, నేను పక్కనుండగా నువ్వెలా ఓడిపోతావు, నేను గెలిపించి తీరుతాను, ఖచ్చితంగా అన్నయ్యనే డ్యాన్స్ అకాడమీ ఓపెనింగ్ చేస్తాడు అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటాడు. తర్వాత ఏమో ఇక ఈ మాటలు విన్న నక్షత్ర అయితే అపూర్వ దగ్గరికి వెళ్ళి చెప్పగానే, ఓహో ఆ చెర్రీ గడి అండ చూసుకునే కదా ఆ భూమి అంతలా చెలరేగిపోతుంది, అయితే మనం ఇప్పుడు ఆ చెర్రీ గడి హెల్ప్ ఆ భూమికి అందకుండా చేయాలి. చూడు నక్షత్ర, నువ్వు ఏదో ఒక పని ఉంది అని చెప్పేసి నువ్వు చెర్రీని మన ఇంటికి తీసుకెళ్ళిపో, ఇక్కడ ఆడిటోరియం ఓపెన్ అయ్యేంత వరకు మళ్ళీ మీరు ఇక్కడికి రాకూడదు అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే, మమ్మీ నిన్ను నమ్మడం వల్లనే నువ్వు గగన్ బాబు విషయంలో నన్ను ట్రాప్ చేసావు, కానీ ట్రాప్ చేయడంలో నేను నీకంటే మించిపోయి ఉంటాను. ఆ చెర్రీ గాన్ని ఇంటికి తీసుకెళ్ళను, వాణ్ణి ఇక్కడే ఉంచుతాను, కానీ వాడు భూమికి హెల్ప్ చేయలేని పరిస్థితుల్లో ఉంచుతాను. నేనేంటో నా తెలివేంటో అప్పుడు నీకు తెలుస్తుంది అని చెప్పి నక్షత్ర అంటుంది. దాంతో అపూర్వ కూడా సరే ఎలా ప్లాన్ చేస్తావో నేను చూస్తాను, ప్లాన్ చేయి అని చెప్పేసి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. ఇక నక్షత్ర అయితే చెర్రీ భూమికి రైట్ హ్యాండ్ లాగా ఉండి దానికి సపోర్ట్ చేస్తాను అన్నావు కదా, అసలు నీ చేతిలో పని చేయకుండా చేస్తాను చూడు అని చెప్పేసి నక్షత్ర అంటూ ఉంటుంది. మరి గగన్ చేత చెర్రీ ఎలా ఓపెనింగ్ చేయిస్తాడు, రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుంది అనేది మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.